హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఎండు చేపలు టమాటాలు కర్రీ చేస్తున్నానండి. దానికి నేను ఒక అర కేజీ టమాటాలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక పావు కేజీ ఎండు చేపలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అవి ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుందాం. చేప ముక్కలని ఒక 5 నిమిషాల పాటు వాటర్లో నాననిద్దామండి. ఎందుకంటే అవి శుభ్రంగా పొట్టు అంతా పోయిద్దండి. ఇవి ఇలా ఈ పొట్టు మొత్తం పోయిద్ది. ఈలోపు మనం టమాటాలు, ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకుందామండి. టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టానండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే ఎండు చేప ముక్కలు కూడా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. అలాగే కొంచెం చింతపండు కూడా 2 రెమ్మలు నానబెట్టి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కూర చేసుకోవటానికి ఆయిల్ పోసుకుందామండి. కూరకు సరిపోయినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు దీంట్లో మనం చేప ముక్కలు వేసేసుకుందాం. చూసారండి, ఈ విధంగా కలర్ చూసారు కదా, ఇలా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం కలర్ వచ్చిందాకా వేయించుకుందామండి. ఇలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం మగ్గినాయండి. ఇప్పుడు దీనిలో టమాటా ముక్కలు వేసేసుకుందాము. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని మొత్తం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి టమాటా ముక్కలు మగ్గనివ్వాలండి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా ఉందండి కూర. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుని దీనిలో మనం ఉప్పు వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టేసేసి మగ్గనిద్దామండి. ఇప్పుడు కూర ఈ విధంగా మగ్గిన తర్వాత మగ్గిపోయింది చూశారు కదా. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. 2 స్పూన్ల వరకు కారం వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని దీనిలో మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసేద్దాం. ఇది మొత్తం కలిపేసుకుని ఒక్కసారి మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూసారండి, చింతపండు రసం వేసిన తర్వాత మనం మూత పెట్టుకుని ఇప్పుడే తీసామండి. ఇప్పుడు ఇలా మొత్తం మగ్గిపోయింది. పులుసు ముక్కలు మొత్తం చక్కగా ఎగిరిపోయినాయండి. చూసారు కదా, చేప ముక్కలు అనేవి అసలు కరగవండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం టమాటా ఎండు చేపల కూర చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అసలు స్మెల్ అనేది ఉండదండి మనకేమి, ఆ చేపల వాసన అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. కూర ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపుదాం. ఇప్పుడు చూసారు కదండి, టమాటా ఎండు చేప కూర ఎంత బాగుందో, చాలా బాగా చక్కగా వచ్చిందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.